Delhi అసెంబ్లీ ఎన్నికలు ప్రధాన పార్టీలకు అగ్ని పరీక్షగా మారాయి. ఈ ఎన్నికలు kejriwal రాజకీయ భవిష్యత్తుకు చాలా కీలకం. అదే సమయంలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారాయి.
Delhi అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఈ అసెంబ్లీ ఎన్నికలు ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ kejriwalకు ఒక రకంగా అగ్ని పరీక్ష లాంటివి. మరోవైపు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి Delhiలో అధికారం మాత్రం చేజిక్కడం లేదు. ఇక గతంలో Delhiలో ఏకఛత్రాధిపత్యం వహించిన కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో తన ఉనికిని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా ప్రధాన పార్టీలైన ఆప్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు అసెంబ్లీ ఎన్నికలు ఎంతో కీలకంగా మారాయి. అయితే ఈ ఎన్నికల్లో ప్రధాన పోటీ మాత్రం ఆప్, బీజేపీల మధ్యనే ఉంటుందని అంచనా. kejriwal సహా పలువురు ఆప్ అగ్రనేతలు Delhi మద్యం కుంభకోణం కేసులో అరెస్టై జైలుకు వెళ్లొచ్చారు. ఒక రకంగా పార్టీ నైతిక స్థైర్యం దెబ్బతిన్నా ఇప్పటికే అందిస్తున్న సంక్షేమ పథకాలపై ఆధారపడి ఎన్నికలను ఎదుర్కొనేందుకు ఆప్ సిద్ధమవుతోంది. Delhiలోని ఆప్ ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న విద్యుత్తు, తాగునీరు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాలపై ఆశలు పెట్టుకుంది. అదే సమయంలో Delhi ప్రభుత్వ పాఠశాలలు, మొహాల్లా క్లినిక్ల సౌకర్యాన్ని అందరూ అందుకోలేకపోయినా ఈ పథకాలు ధనిక, పేద అన్న తేడా లేకుండా అందరికీ అందుతుండటంతో అవే తమను మళ్లీ అధికారంలోకి తీసుకొస్తాయన్న భావనలో ఉంది ఆప్. వీటితో పాటు ఈ ఎన్నికల్లో గెలిపిస్తే 18 ఏళ్లు పైబడిన మహిళలందరికీ ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద నెలకు 2100 రూపాయలు అందిస్తామని ఆప్ హామీ ఇచ్చింది. 60 ఏళ్లు పైబడిన వారందరికీ ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచిత వైద్య సేవలు అందిస్తామని ఆప్ చెబుతోంది. అవినీతి నిర్మూలన పేరుతో ఆవిర్భవించిన ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు పలు అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటోంది. 2013లో జరిగిన ఎన్నికల్లో ఆప్ 29.49% ఓట్లను సాధించి మొత్తం 70 సీట్లలో 28 సీట్లను గెలుచుకుంది. రెండేళ్ల తర్వాత అంటే 2015లో ఆప్ ఘన విజయం సాధించింది. 54.34% ఓట్లతో 67 సీట్లు గెలుచుకుంది ఆప్. నాడు బీజేపీకి 3 సీట్లు మాత్రమే వచ్చాయి. కాంగ్రెస్ ఖాతా కూడా తెరవలేదు. 2020లో ఆప్ మళ్లీ అద్భుతం చేసింది. ఆప్ సీట్ల సంఖ్య స్వల్పంగా తగ్గి 62కి పడిపోయినా 53.57% ఓట్ల వాటాను కొనసాగించింది. ఒకప్పుడు మార్పునకు నాందిగా పేరొందిన ఆప్ ఇప్పుడు అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటోంది.
మరోవైపు Delhi లో బీజేపీ పరిస్థితి కాస్త భిన్నంగా ఉంది. లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటుతున్న బీజేపీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి పెద్దగా ప్రభావం చూపించలేకపోతోంది. Delhi లో గత 25 ఏళ్లుగా బీజేపీ అధికారం సాధించలేకపోతోంది. స్థానికంగా బీజేపీకి బలమైన నాయకుడు లేకపోవడం కమలం పార్టీకి ఇబ్బందికరంగా మారింది. దీంతో Modi, అమిత్ షాలే అభ్యర్థులుగా ప్రచారం చేయాల్సి వస్తోంది. kejriwalకు పోటీగా ఈసారి మాజీ సీఎం సాహెబ్ సింగ్ కుమారుడు పర్వేశ్ వర్మ రంగంలో ఉన్నారు. అయితే పర్వేశ్ వర్మ క్షేత్రస్థాయిలో పెద్దగా పరిచయం లేని నేత. మరోవైపు బీజేపీ ఈ ఎన్నికల్లో అవినీతి ఆరోపణలను అస్త్రంగా మలుచుకుంటోంది. దేశ రాజధానిలో గెలుపు రుచి చూడాలని కమలం పార్టీ ఉవ్విళ్లూరుతోంది. పంజాబ్ మినహా ఉత్తర భారతదేశంలో గత 2 దశాబ్దాలుగా బీజేపీ అధికారం ఎరుగని ఏకైక ప్రాంతం Delhi. అయితే బీజేపీ తన ఓటు బ్యాంకును కాపాడుకోవడంలో విజయం సాధించింది. 1998 నుంచి Delhi లో ఓటమి పాలవుతున్నప్పటికీ గత 6 అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల శాతం ఎప్పుడూ 32% కంటే తగ్గలేదు. 2015లో 3 సీట్లు మాత్రమే వచ్చినప్పటికీ ఓట్లు 32.19% వచ్చాయి. 5 ఏళ్ల తర్వాత 8 సీట్లు గెలుచుకున్నప్పుడు ఓట్ల శాతం 38.51%కి పెరిగింది. 1998, 2003, 2008లో వరుసగా 3 ఎన్నికల్లో కాంగ్రెస్ చేతిలో బీజేపీ ఓడిపోయింది. ఆ తర్వాత 2013, 2015, 2020లో కాంగ్రెస్ను ఆప్ ఓడించింది. ఆప్కు అరవింద్ kejriwal మాదిరిగా బీజేపీకి Delhi లో ప్రజాభిమానం పొందిన నేత లేకపోవడం ఆ పార్టీ ఓటమికి ప్రధాన కారణంగా నిలిచింది. బీజేపీ 2015లో కిరణ్ బేడీని పార్టీలోకి తీసుకొచ్చినప్పటికీ ఎటువంటి అద్భుతం జరగలేదు. కాంగ్రెస్ పార్టీ Delhi లో చాలా వరకు బలహీనపడింది. ఇటీవలి కాలంలో కాంగ్రెస్ అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. గత ఎన్నికల్లో కేవలం 4.26% ఓట్లు మాత్రమే దక్కించుకుంది. Delhi లో కాంగ్రెస్కు సుదీర్ఘ చరిత్ర ఉంది. Delhi కి 3 సార్లు సీఎంగా సేవలందించిన షీలా దీక్షిత్ వంటి నేత లేక కాంగ్రెస్ ఇబ్బంది పడుతోంది. 2013లో కాంగ్రెస్కు ఘోర పరాభవం ఎదురైంది. షీలా దీక్షిత్ kejriwal చేతిలో ఓడిపోయారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు 4.26% ఓట్లు మాత్రమే వచ్చాయి. 66 మంది అభ్యర్థుల్లో 63 మంది డిపాజిట్లు కోల్పోయారు. Delhi లో కాంగ్రెస్కు ప్రజాభిమానం కలిగిన నేత కరువయ్యారు. ఓటు బ్యాంకును కూడా కోల్పోయింది. ఈ ఎన్నికల్లో షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ను బరిలోకి దింపుతున్నా ఆయన ప్రభావం అంతంత మాత్రమేనని తెలుస్తోంది. గత 2 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కలేదు. దీంతో కాంగ్రెస్ సంక్షేమ మంత్రం జపిస్తోంది. ప్యారీ దీదీ యోజన పేరుతో మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని ప్రకటించి మహిళా ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. జీవన్ రక్ష యోజన కింద ప్రతి కుటుంబానికి 25 లక్షలు ఆరోగ్య బీమా కల్పిస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. Delhi లో పూర్వ వైభవం కోసం కాంగ్రెస్ శతవిధాలా ప్రయత్నిస్తోంది. మొత్తానికి Delhi అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
Delhi అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు ప్రధాన పార్టీలు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. అసెంబ్లీ ఎన్నికల సమరంలో Delhi ఓటర్లు ఎవరికి అధికారం కట్టబెడతారనేది చూడాలి మరి.